నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో కొంతమంది కువైటీలు మనం చూసుకుంటే తీవ్రవాద సంస్థల్లో చేరేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. తాజాగా నిషేధిత గ్రూపులో చేరినందుకు ఇద్దరు కువైటీ పౌరులకు క్రిమినల్ కోర్టు సుదీర్ఘ జైలు శిక్ష విధించింది. మొదటి నిందితుడికి పదిహేడు సంవత్సరాల జైలు శిక్ష, రెండవ నిందితుడికి పన్నెండేళ్ల జైలు శిక్ష విధించింది. రెండు శిక్షల్లో కఠినమైన శ్రమ మరియు విడుదలైన తర్వాత మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఐదు సంవత్సరాల పర్యవేక్షణ వ్యవధిని కలిగి ఉంటుందని చెప్పి కోర్టు వెల్లడించింది. పబ్లిక్ ప్రాసిక్యూషన్ క్షుణ్ణంగా విచారణలు నిర్వహించింది మరియు నిందితులపైన అనేక తీవ్రమైన నేరాలు మోపింది. చట్టవిరుద్ధమైన మార్గాల ద్వారా ప్రాథమిక దేశ వ్యవస్థలను అణగదొక్కడం, జాతీయ ప్రయోజనాలకు హాని కలిగించే కార్యకలాపాలలో పాల్గొనడం, విదేశీ దేశాలపైన శత్రుత్వ చర్యలు నిర్వహించడం మరియు ఉద్దేశించిన ప్రయోజనాల గురించి పూర్తి అవగాహనతో తీవ్రవాద సంస్థకు ఆర్థిక సహాయం చేయడం వంటి లక్ష్యంతో కూడిన గ్రూపులో చేరడం ఇందులో ఉన్నాయని చెప్పి పబ్లిక్ ప్రాసిక్యూషన్ తెలిపింది. కోర్టు నిర్ణయం అభియోగాల తీవ్రత మరియు జాతీయ భద్రత మరియు కాపాడుకోవడంలో నిబద్ధతను ప్రతిబింబిస్తూ ఉంది. ప్రస్తుతం కువైట్లో కొంతమంది ఇటువంటి కార్యకలాపాలకు పాల్పడుతూ ఉండడంతో అయితే కువైట్లోని కోర్టులు కఠినమైన శిక్షలు విధిస్తూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.